హాయ్ వియర్స్, నేను మీకు ఈ వీడియోలో అబ్బాయిలు చాలామంది నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను ఈ PenisSize గురించి బాగా ఎక్కువగా ఆలోచిస్తుంటారు అనేసి. అంటే చిన్నదిగా ఉందని దాన్ని ఏమైనా మనం చేయొచ్చా, పెద్దదిగా చేయనీకి ఏమైనా పద్ధతులు ఉన్నాయని ఆలోచిస్తూ ఉంటారు. అయితే అసలు నిజంగా మీకు చిన్నదిగా ఉందా, మీ సైజ్ కరెక్ట్గా ఉందా అనేదాన్ని మీకు ఈ వీడియోలో చాలా చక్కగా చెప్తాను నేను. ఇప్పుడు నేను చెప్పే ఈ వీడియోను రెండు భాగాలుగా విభజిద్దాము. అంటే మీన్స్ మీ పెనిస్ మీరు అనుకున్న విధంగా నార్మల్ టైంలో చిన్నదిగా ఉందా, లేదు లేదు ఎరెక్షన్ టైంలో చిన్నదిగా ఉందా, ఇలా రెండు భాగాలుగా చూసుకుందాం. యూజువల్గా నార్మల్గా అంటే ఏంది, దాన్ని ఫ్లాసిడ్ స్టేట్ ఆఫ్ పెనిస్ అంటారు. మీరు ఏదో వర్క్లో ఉన్నారు లేదా నార్మల్ కాలకృత్యాలు everything normal except either masturbation కానీ లేదా సెక్షువల్ యాక్ట్ అనేది తీసేద్దాం, మిగతా అంతా నార్మలే మనకు. ఆ టైంలో చిన్నదిగా ఉందని చాలామంది వరీ అవుతుంటారు. ఖచ్చితంగా మీరు వరీ కావాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ముఖ్యంగా మన నావెల్ బొడ్డు కింది నుంచి మన పెనిస్ బేస్ ఉంటుంది కదా, దాన్ని మనం అప్పుడప్పుడు పోతి కడుపు అంటూ ఉంటాము. ఆ భాగంలో అబ్బాయిలకంతా కూడా ఫ్యాట్, టమ్మీలో ఫ్యాట్ ఉంటుంది అంటుంటాం కదా, ఈ ఫ్యాట్ అంతా అక్కడికి చేరిపోయి దాన్ని ఇంక్రీజ్డ్ సూప్రా ప్యూబిక్ ఫ్యాట్ అంటుంటాం. ఈ ఫ్యాట్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ పెనిస్ ఎలా ఉంది, ఈ ఫ్యాట్ అంతా ఎంక్రోచ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా చిన్నదిగా ఉన్నట్టు అనిపిస్తుంది. దాన్ని బరీడ్ పెనిస్ అంటారు. దీనికి అసలు ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. రెండవది, ఇప్పుడు మామూలుగా ఏమవుతుంది, మనం ఫుడ్ తింటున్నాం అంటే మన ఆహార వాహిక అంతా వర్క్ చేస్తూ ఉంటుంది. Most of the blood supply అంతా కూడా హార్ట్ నుంచి అక్కడికి వెళ్తుంది. ఎక్కువ థింక్ చేసి ఎగ్జామ్ రాస్తున్నాం, వర్క్ చేస్తున్నాం, బ్లడ్ సప్లై మిగతా వాటికంటే అక్కడికి ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు హస్తప్రయోగం కానీ లేదా సెక్స్లో పాల్గొన్నప్పుడు రక్త ప్రసరణ బాగా ప్రసరించడం వల్ల అంగంలో అది గట్టిగా అయ్యి లెంత్ కనపడుతూ ఉంటుంది. సో మీరు నార్మల్ వర్క్ చేస్తున్నారుగా, నార్మల్గా ఉన్నప్పుడు చిన్నదిగా ఉందని ఎందుకు ఫీల్ అవుతున్నారు? దానికి వెళ్ళే నార్మల్ బ్లడ్ సప్లై వెళ్తుంది కానీ ఇంక్రీజ్డ్ బ్లడ్ సప్లై వెళ్ళట్లేదు కదా. సో కాబట్టి నార్మల్గా ఫ్లాసిడ్ స్టేట్లో ఉన్నప్పుడు జనరల్గా ఎవరికైనా చిన్నదిగానే ఉన్నట్టు అనిపిస్తుంది. చెబ్బీగా ఉన్న వాళ్ళు కానీ ఒబేస్ పర్సన్స్లో ఇంతే ఇంత ఏం సార్ చిన్నికి ఇంతే ఉంది కదా సార్, పిసికినంత ఉన్నట్టు అంటూ ఉంటారు. సో ఆ విధంగా చిన్నదిగా ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన బాడీలో ప్రతి పార్ట్కు ఒక ప్రక్రియ అనేది ఉంటుంది. ఆ పార్ట్ ఆ వర్క్కు దాన్ని వాడుతూ ఉంటాం. నార్మల్గా ఉన్నప్పుడు దాంతో మనకేం అవసరం లేదుగా. మెయిన్లీ యూరిన్ పోయడము, సెక్స్లో పాల్గొనడము. ఈవెన్ యూరిన్ పోస్ టైంలో కూడా సార్ నాది ఇంత చిన్నగా అవుతుంది సార్ అని చాలామంది అంటూ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, దానికి అప్పుడు వెళ్ళే దానికి కావాల్సిన బ్లడ్ సప్లై ఎంత ఉందో అంతే వెళ్ళడం వల్ల అది కొంచెం చిన్నదిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ మీ అంగము చిన్నగా ఉన్నట్టు మీరు భావించద్దండి. ఇంకోటి, ఇది ఎవరి హైటు వెయిట్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు కొందరు 6 ఫీట్ ఉంటారు, వాళ్ళు కొంచెం రిలేటివ్గా మిగతా 5 ఫీట్ ఉన్న వాడికంటే కొంచెం లెంత్ ఉండిండొచ్చు. ఆ విధంగా అనుకోవాలి తప్ప కంపారిజన్ జనరల్గా మీరు చెయ్యొద్దు. రెండో భాగానికి వద్దాం. ఇదేంటంటే సార్ మీరు అన్నారు కదా నా అంగము గట్టి పడినప్పుడు కూడా లెంత్ లేదు సార్, అప్పుడు కొంచెం మీరు ఆలోచించాలి, ఓ మీకు నిజంగా చిన్నదిగా ఉందేమో. అప్పుడు మాత్రమే మీ అంగం యొక్క కరెక్ట్ సైజును మీరు చూడగలరు. ఎప్పుడైతే రక్త ప్రసరణ బాగా జరుగుతుందో, ఎరక్షన్ బాగుంటుందో, సస్టెనిటీ అనేది మెయింటైన్ అవుతుంది. ఎప్పుడైతే సస్టెనిటీ మెయింటైన్ అవుతుందో మీ కంప్లీట్ పెనిస్ లెంత్ అదే పర్ఫెక్ట్ లెంత్. ఇందాక మనం అనుకున్నట్టు కొంచెం ఒబీస్గా బొద్దుగా ఉన్న, టమ్మీలో ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఆ టైంలో కూడా రిలేటివ్గా ఫ్యాట్ దాన్ని ఎంక్రోచ్ కావడం వల్ల నార్మల్ దానికంటే కొంచెం చిన్నదిగా ఉండిండొచ్చు. అప్పుడు మీకు ఒకవేళ డౌట్ ఉంటే మిర్రర్ ముందర నిలబడండి, ఇలా పెనిస్ ఉంటే మీ రెండు ఫింగర్స్ ఆ పొత్తికడు భాగంలో ప్రెస్ చేయండి, ఖచ్చితంగా మీ పర్ఫెక్ట్ లెంత్ని చూస్తారు. తప్ప సార్ నా పెనిస్ చిన్నదిగా ఉంది, వీటికి ఏమన్నా సర్జరీలు ఉంటే చేయండి సార్, దయచేసి అటువంటి ఆలోచనలు మానండి. కానీ మీకు నిజంగా చిన్నదిగా ఉంది అనిపిస్తే మీరు ఖచ్చితంగా ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారిని కలవండి. చాలామంది ఎక్కడ మిస్ అవుతుంటారంటే, ఈ మీరు యూట్యూబ్ అనండి లేదా గూగుల్ అనండి సెర్చ్ చేసి, ఇంకా ఎక్కువ మాట్లాడితే పార్న్ వీడియోస్ మీరు చూస్తుంటే ఆ క్రమంలో సో హిందీలోనో తెలుగులోనో ఇంకో విధంగా ఇలా ఇలా పెరుగుతూ ఉంటుంది, ఇట్లుంటుంది, ఇలా అయిపోతూ ఉంటుంది, ఒక ట్యాబ్లెట్ వచ్చి ఇలా పడుతూ ఉంటుంది, లేదా ఒక సిరప్ లాంటిది ఏదో ఇక్కడ ఉంటుంది, ఇలా పెరిగినట్టు, అంటే ముందు ఇంత ఉంది, ఇది వేసుకుంటే ఇంత అవుతుంది. ఇవన్నీ కూడా వాస్తవాలు కాదు. తెలియకుండా ఏంటివంటే అవి మీరు మెడిసిన్స్ వాడేసి లేదా ఆ రసాయనాలు పూసేసి దాని మీద స్కిన్ నల్లగా అయిపోయి బొబ్బలు వచ్చిన వాళ్ళని కూడా చూసాము. దయచేసి అటువంటివి ఉంటే మీరు వాడాలనుకుంటే డాక్టర్ గారు ఇదేదో చూపించారు, ఇది కరెక్టేనా అని వచ్చి అడిగి తెలుసుకొని ముందుకెళ్ళండి తప్ప మీ అంతకు మీరు సొంత వైద్యము గూగుల్ సెర్చ్ చేసి వాడద్దు. రెండవది, అంగం పెరగనీకి ఒకే ఒక సర్జరీ ఉంటుంది. వీటిని సస్పెన్సరీ సపోర్టివ్ లిగమెంట్స్ అని ఉంటాయి. వాటిని రిసెక్ట్ చేయడం వల్ల కొంచెం లెంత్ పెరగచ్చు తప్ప మిగతా ఏ సర్జరీలు లెంత్ను పెంచనీకు ఉండవు. ఈవెన్ మీరు పినైల్ ఇంప్లాంట్ చేసుకున్నా రెగ్యులర్గా మీ అంగం గట్టిపడినప్పుడు ఎంత లెంత్ వస్తుందో అంతే ఉండొచ్చు తప్ప పెరగడం జరగదు. దయచేసి అవి ఇవి చూసి మీరు మోసపోవద్దు. ఇంకా అనుమానం ఉంటే మన ఆండ్రోకేర్ క్లినిక్ వస్తే మీకు ఎప్పుడూ నేను అవైలబిలిటీలో ఉంటాను. మీ అంగం సైజ్ గురించి వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి, మీ అపోహలు ఎన్ని ఉన్నాయి అన్నీ క్లియర్ చేసి మీ సెక్షువల్ లైఫ్ కానీ రొటీన్ లైఫ్ కానీ చక్కగా ఉండడంలో నా పాత్ర నేను పోషిస్తాను. Thank you. Yes.